అందరికీ నమస్కారం. నేను doctor Mounika, homeopathy consultant, Medinine hospital నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మీకు సోరియాసిస్ డిసీజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. సోరియాసిస్ డిసీజ్ అంటే ఏంటి, అందులో సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, అది మనకి ఏ విధంగా స్కిన్ ఇన్ఫెక్షన్ అనేది అటాక్ అవుతుంది, అండ్ దానికి తీసుకోవాల్సిన డైట్ ఎటువంటిది, ఈ డిసీజ్ నుంచి మనం ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక మనకి ఈ డిసీజ్ అనేది తగ్గుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First of all psoriasis. Psoriasis అంటే ఏంటి? సోరియాసిస్ అనేది ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఇది వచ్చేసి మనకి chronic non infectious inflammatory disorder అనేసి అని అంటాం, స్కిన్ డిజార్డర్ అని అంటాము. ఇది మనకి ఏంటంటే మన బాడీలో ఎప్పుడైతే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది అంటే ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్గా ఫంక్షన్ అయినప్పుడు అప్పుడు మన బాడీలో ఈ డిసీజ్ అనేది అటాక్ అవుతుంది. అంటే అది ఏ విధంగా అంటే మన బాడీలో ఎపిడెర్మల్ సెల్స్ అనేటివి ప్రొడ్యూస్ అయి ఉంటాయి. ఆ ఎపిడెర్మల్ సెల్స్ ఎప్పుడైతే మన బాడీలో ఉన్న నార్మల్ సెల్స్ కంటే నార్మల్ సెల్ టిష్యూస్ కంటే ఈ ఎపిడెర్మల్ సెల్స్ ఎప్పుడైతే హైగా ప్రొడ్యూస్ అవుతాయో అప్పుడు మనకి సోరియాసిస్ డిసీజ్ అనేది ఇన్ఫెక్ట్ అవుతుంది మన బాడీకి. సో ఇది మనకి ఎన్ని రకాలుగా డివైడ్ అయింది, ఎన్ని ఎన్ని టైప్స్గా ఉంటాయి ఇవి సోరియాసిస్ డిసీజెస్. ఫస్ట్ వన్ వచ్చేసి 5 టైప్స్గా ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ప్లేక్ సోరియాసిస్, సెకండ్ వన్ వచ్చేసి పస్టులర్ సోరియాసిస్, థర్డ్ వన్ వచ్చేసి ఇన్వర్స్ సోరియాసిస్, ఫోర్త్ వన్ వచ్చేసి ఎరిథ్రోడర్మల్ సోరియాసిస్, ఫిఫ్త్ వన్ వచ్చేసి guttate psoriasis. First one plaque psoriasis అంటే ఏంటి? ప్లేక్ సోరియాసిస్లో మనము యూజువల్గా స్కేలీ స్కిన్ అనేది స్కేలీ డ్రైనేజ్తో పీల్ అవుతూ ఉంటుంది. అంటే మనకి పొట్టులాగా స్కేలీ రూపంలో సిల్వరీ వైట్ ఫ్లేక్స్ లాగా రాలిపోతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గట్టేట్ సోరియాసిస్. ఈ గట్టేట్ సోరియాసిస్ యూజువల్గా మనం ఎక్కువగా చిన్న పిల్లలలో అలాగే అడల్ట్ ఏజ్ వాళ్ళ దాంట్లో మిడిల్ ఏజ్ గ్రూప్లో చిన్న పిల్లలలో ఎక్కువగా చూస్తూ ఉంటాం ఈ గట్టేట్ సోరియాసిస్. నెక్స్ట్ వచ్చేసి ఇన్వర్స్ సోరియాసిస్. ఇన్వర్స్ సోరియాసిస్ అంటే ఏంటంటే మనకి యూజువల్గా ఈ స్కిన్ ర్యాషెస్ అనేటివి మనము ఫోల్డింగ్స్, మన బాడీలో ఫోల్డింగ్స్ ఎక్కడైతే ఉంటాయో ఆ ఫోల్డింగ్స్లో మనము ఇన్వర్స్ సోరియాసిస్ అనేటివి చూస్తాం. అంటే మనకి ఎక్కడ చెస్ట్ బిలో రీజియన్లో, అండర్ ఆర్మ్స్లో కానివ్వండి, థైస్ రీజియన్లో కానివ్వండి, లెగ్స్ నీ జాయింట్ ఫోల్డింగ్స్లో కానివ్వండి, ఫింగర్స్లో కానివ్వండి, లెగ్స్ ఫింగర్స్, హ్యాండ్ ఫింగర్స్ ఇటువంటి గ్యాప్స్లో కానివ్వండి, అటువంటి ఫోల్డింగ్స్లో మనకి ఈ ఇన్వర్స్ సోరియాసిస్ అనేది చూస్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి ఎరిథ్రోడర్మల్ సోరియాసిస్. ఎరిథ్రోడర్మల్ సోరియాసిస్ అంటే ఏంటంటే అది మనకి యూజువల్గా మన బాడీ మొత్తం ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మన బాడీ మొత్తం ర్యాషెస్ అనేటివి వస్తాయి. ఆ ర్యాషెస్ అనేటివి ఏం చేస్తాయంటే ఎక్కువగా డ్రై అయిపోవడం, స్కిన్ అనేది ఎక్కువగా డ్రై అయిపోవడం వల్ల మనం నిల్చున్న చోట కానివ్వండి, కూర్చున్న చోట కానివ్వండి, పొట్టు పొట్టులాగా రాలిపోతూ ఉంటుంది. దాన్ని ఎరిథ్రోడర్మల్ సోరియాసిస్ అనేసి అని అంటాం. నెక్స్ట్ వచ్చేసి పస్టులర్ సోరియాసిస్. పస్టులర్ సోరియాసిస్ అంటే మనకి మన ర్యాషెస్ బాడీ పైన ఎక్కడైతే ర్యాషెస్ వచ్చి ఉంటాయో ఆ ర్యాషెస్ చుట్టూ మనకి పస్ లాగా ఫామ్ అయిపోయి ఉంటుంది ఆ ర్యాష్ అనేది. సో దాన్ని పస్టులర్ సోరియాసిస్ అనేసి అని అంటాం. ఇది మనకి కాజెస్ ఏ విధంగా ఇన్ఫెక్ట్ అవుతుంది మన బాడీకి, ఎక్కడి నుంచి ఇన్ఫెక్ట్ అవుతున్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి జెనెటికల్ హిస్టరీ, ఏదైనా వంశ పరిపారంగా ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కనుక అలా జెనెటికల్ వల్ల కూడా మనకి సోరియాసిస్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆటోఇమ్యూన్, ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ వల్ల మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అనేది హైపర్గా ఒక ఫారెన్ సబ్స్టెన్స్కి హైపర్గా వర్క్ అయినప్పుడు అప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది లో అవుతూ ఉంటుంది. సో దానివల్ల కూడా మనకి ఇన్ఫెక్ట్ అవుతుంది. ఏవైనా ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఆ డిసీజెస్ వాటి వల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఇన్ఫెక్ట్ అవుతుంటుంది. నెక్స్ట్ వచ్చేసి cigarette smoking, next alcohol abuse కానివ్వండి, ఎక్కువగా స్ట్రెస్ అనేది మనం ఏదైనా సైకలాజికల్గా ఏదైనా బాధతోటి బాధపడడం కానివ్వండి, ఓవర్ థింకింగ్ వల్ల, స్ట్రెస్ వల్ల, వాటి వల్ల కూడా మనం సైకలాజికల్ డిజార్డర్ వల్ల కూడా సోరియాసిస్ స్కిన్ డిసీజెస్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. ఇలాంటివి మనకి కాజెస్ అండి. నెక్స్ట్ వచ్చేసి సిమ్టమ్స్. ఈ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, మనకి బాడీకి బయటికి ఎలా ఎక్స్పోజ్ అవుతున్నాయి సిమ్టమ్స్ అనేది చెప్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి ప్యాచెస్ అనేటివి రెడ్ కలర్లో ఉంటాయి, అవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి, సివియర్గా ఇచ్చింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ మంటగా ఉంటాయి, ఆ ప్యాచెస్ చుట్టూ మనకి ఏంటంటే క్రాక్స్ అనేటివి ప్రొడ్యూస్ అవుతాయి. అవి స్కిన్ అనేది డ్రైనెస్గా ఉంటుంది. స్కిన్ డ్రైగా ఉండడం వల్ల ఆ ప్యాచ్ చుట్టూ క్రాక్స్ లాంటివి ప్రొడ్యూస్ అవుతుంటాయి. కొన్నిసార్లు మనకి ఏంటంటే ఎక్కువగా సివియారిటీ పెరిగిపోవడం వల్ల ఆ క్రాక్స్ నుంచి కొన్నిసార్లు బ్లీడింగ్ అనేది కూడా చూస్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆర్థరైటిస్, అంటే మనకి బోన్స్ జాయింట్స్లో కూడా ఈ ప్యాచెస్ అనేటివి అటాక్ అయినప్పుడు అప్పుడు మనకి సోరియాటిక్ ఆర్థరైటిస్ అనేది ఫామ్ అవుతుంటాయి. ఎక్కువగా ఈ ప్యాచెస్ మనకి బాడీ పైన ర్యాషెస్ అనేవి ఎక్కువగా రావడం వల్ల మనకి ఏంటంటే కొన్నిసార్లు ఫీవర్ వస్తుంది, చలి జ్వరం లాంటిది వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇవి ప్యాచెస్ ఏంటంటే సిల్వరీ వైట్ ఫ్లేక్స్ లాగా, అంటే ర్యాషెస్ అనేటివి సిల్వరీ వైట్ లుక్ లాగా కనిపిస్తూ ఉంటాయి ప్యాచెస్ అనేటివి. నెక్స్ట్ మనకి దీంట్లో స్కాల్ప్ సోరియాసిస్ అని చెప్పేసి, పామ్ సోరియాసిస్ అని చెప్పేసి, ప్లాంటార్ సోరియాసిస్ అని చెప్పేసి ఇలా కూడా ఉంటాయి. స్కాల్ప్ సోరియాసిస్ అది ఏంటంటే ఎస్పెషల్లీ మనము స్కాల్ప్ సోరియాసిస్ అనేది తలలో చూస్తుంటాం. అదేంటంటే మనకి డాండ్రఫ్ లాగా పొట్టు పొట్టుగా మనకి రాలుతూ ఉంటుంది scalp psoriasis. Next palm psoriasis. Palm psoriasis అనేది మనకి హ్యాండ్స్లో, అరిచేతులలో చూస్తూ ఉంటాం. Next plantar psoriasis. Plantar psoriasis అనేది మనం ఏంటంటే ఎక్కువగా పాదాలలో చూస్తుంటాం. ఇది సోరియాసిస్ డిసీజ్. దీనికి మనం అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఎటువంటిది, ఏ విధమైన ఫుడ్ అవాయిడ్ చేస్తే కనుక మనకి స్కిన్ ఎరప్షన్స్ అనేటివి తగ్గుతాయి అనేది చెప్తాను. అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ వచ్చేసి brinjal, tamarind, tomato, aloo, sweet potato, radish, outside food and మనం డైరీ ప్రోడక్ట్స్ కానివ్వండి, ఏవైతే స్వీట్స్ కానివ్వండి, డైరీ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ డైరీ ప్రోడక్ట్స్ అవాయిడ్ చేయాలి. గోంగూర, దుంపలు ఇటువంటి ఫుడ్స్ అనేటివి అవాయిడ్ చేయడం వల్ల మనం ఈ స్కిన్ ఎరప్షన్స్ నుంచి కొంచెం రిలీఫ్గా బెటర్గా ఫీల్ అవుతాం. నెక్స్ట్ మనం ఇలాంటి స్కిన్ ఎరప్షన్స్ అటాక్ అయినప్పుడు మనం తీసుకోవాల్సిన ఫుడ్ యూజువల్లీ మనం ఏంటంటే లీఫీ వెజిటేబుల్స్ తీసుకోవాలి, ఆకుకూరలు తీసుకోవచ్చు, ఎగ్స్ తీసుకోవచ్చు, ప్రోటీన్ కంటెంట్, స్ప్రౌట్స్ లాంటివి అటువంటివి తినొచ్చు. మనం ఏంటంటే యూజువల్గా మనం నాన్ వెజ్లో అయితే కనుక కంప్లీట్గా నాన్ వెజ్ అవాయిడ్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ సీ ఫుడ్ అనేది తినకూడదు మనము. ఇలాంటి స్కిన్ డిసీజెస్ ఏదైనా ఉన్నా కూడా మనం సీ ఫుడ్ అనేది స్పెషల్గా తీసుకోకూడదు.
ఇటువంటి డైట్ అనేది మెయింటైన్ చేస్తే కనుక స్కిన్ ఎరప్షన్స్ అనేటివి మెల్లిమెల్లిగా నెమ్మదిగా తగ్గుతూ ఉంటాయి. అండ్ మనం ఇలాంటి ట్రీట్మెంట్ అంటే ఇలాంటి డిసీజ్కి ట్రీట్మెంట్ అనేది మనకి హోమియోపతిలో అవైలబుల్గా ఉంది. ఇవి ఏంటంటే క్రానిక్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పాం కాబట్టి సో ఇలాంటి ఏంటంటే డిసీజెస్కి మనకి పర్మనెంట్ సొల్యూషన్ అనేది మనకి హోమియోపతి ట్రీట్మెంట్లో అవైలబుల్గా ఉంది. సో హోమియోపతి ట్రీట్మెంట్లో ఏంటంటే మనకి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది రూట్ అంటే ప్రాబ్లం ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ నుంచి మన బాడీలో 7 లేయర్స్ అనేవి ఉంటాయి. ఆ 7 లేయర్స్ అంటే మన డిసీజ్ అనేది నెమ్మది నెమ్మదిగా వెళ్ళి డీప్ సీటెడ్గా లాస్ట్ లేయర్లో సెటిల్ అయి ఉంటుంది. సో అప్పుడు ఏం చేస్తుందంటే మన హోమియోపతి మెడిసిన్స్ ఏం చేస్తాయంటే ఆ లాస్ట్ లేయర్ నుంచి 7th layer నుంచి డిసీజ్ అనేది మెల్లిమెల్లిగా నెమ్మది నెమ్మదిగా లేయర్ బై లేయర్ క్యూర్ చేసుకుంటూ వస్తాయి. సో అప్పుడు మనకి ఏంటంటే ఫ్యూచర్లో మళ్ళీ ఈ ప్రాబ్లం అనేది రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా క్యూర్ అనేది మనకి హోమియోపతి మెడిసిన్స్ ద్వారా తగ్గుతుంది అన్నట్టు ఈ డిసీజ్ అనేది. సో ఎవరైతే ఈ డిసీజ్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో మీరు మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు డైట్, ఎక్సర్సైజ్, ఇమ్యూనిటీ కూడా చెప్తారండి. Thank you so much.
Medi9 Doctors Day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.